Hello అందరికీ, నేను మీ Sowjanya Pathiwada. ముందుగా మీ అందరికీ మా హృదయలయ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. హలో గాయ్స్, ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనే ఉన్న గంటని గట్టిగా కొట్టేయండి. అలాగే ఇవాళ మనం చెప్పుకోబోయే కథ పేరు రక్షక ప్రేమ, రచించిన వారు Keerthi Priya. మరి ఇక ఏ మాత్రం ఆలస్యం లేకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం పదండి. రక్షక ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 2. సిద్ధు కోసమే బయటకొచ్చి ఎక్కడున్నాడో అంటూ చుట్టుపక్కల చూస్తూ నడుస్తుంది శైలు. స్టాఫ్ రూమ్కి ఎదురుగా హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని తన్నే చూస్తున్నాడు సిద్ధు. అది గమనించని శైలు అటుగా వెళ్తూ సిద్ధుకి డాష్ ఇవ్వబోయి సడన్గా చూసి ఒక ఇంచు గ్యాప్లో ఆగిపోయింది. అది చూసి ఐబ్రోస్ పైకి లేపి, ఏంటి ఎప్పుడు చూసినా ఇలా ఎవరికొకరికి డాష్ ఇస్తూనే ఉంటారా మీరు అన్నాడు సిద్ధు. అది సార్ మీకోసమే చూస్తున్నాను, సారీ చూసుకోలేదు అంటుంటే సేమ్ మార్నింగ్ ఎలా అయితే హర్ట్ దగ్గర పెయిన్ వచ్చిందో మళ్ళీ ఇప్పుడు కూడా అలానే స్టార్ట్ అయింది సిద్ధుకి. గుండె మీద చేతులు వేసుకొని ఏంటిది మళ్ళీ ఇలా వస్తుంది అని ఏమీ అర్థం కానట్టు చూస్తున్నాడు. సిద్ధు ఎందుకో ఇబ్బంది పడ్డం చూసి సార్ are you okay అని అడుగుతుంది శైలు. ఏమీ మాట్లాడలేకపోతున్నాడు సిద్ధు. శైలుకి కొంచెం దూరం జరిగేసరికి మళ్ళీ నార్మల్ అయిపోతాడు. డీప్ బ్రీత్ తీసుకొని అమ్మయ్యా ఏంటిది ఏం అర్థం కావట్లేదు, సడన్గా నొప్పి వస్తుంది మళ్ళీ తగ్గిపోతుంది అని తనలో తాను అనుకుంటూ ఉండగానే సార్ సార్ అని పిలిచిన శైలుని చూసి హా మిస్ I'm okay, ఇంతకీ ఇద్దరిలో డిసైడ్ చేసుకున్నారా ఎవరనేది అని దూరంగా నిల్చుని మాట్లాడాడు. హా సార్ డిసైడ్ చేసుకున్నాం, అందుకే నేను వచ్చాను చెప్పడానికి, నేనే మీకు అసిస్టెంట్గా ఉంటాను. ఓకే ప్రస్తుతానికి నువ్వు క్లాస్కి వెళ్ళిపో, లీజర్ పీరియడ్లో వచ్చి ఒకసారి నన్ను కలువు. ఓకే సార్ అని చెప్పి తను వెళ్ళిపోయింది. ఇదేంటి పొద్దున కూడా ఇలానే జరిగింది, మళ్ళీ ఇప్పుడు ఏమై ఉంటుంది, నాకేమన్నా సూచనలు ఇవ్వాలని ట్రై చేస్తుందా అని ఆలోచనలో పడ్డాడు సిద్ధు. ఎంత ఆలోచించినా అర్థం కానట్టే ఉంది తనకి. ACP office. అప్పుడే లోపలికి వచ్చిన సిఐ శేఖర్ ఏసీపీకి సెల్యూట్ చేసి, సార్ నిన్న నైట్ మళ్ళీ గాంధీనగర్ స్ట్రీట్లో ఒక కుక్క చనిపోయి కనిపించిందంట, అది కూడా సేమ్ ఇంతకుముందు వాటిలాగానే క్రూరంగా చనిపోయిందంట సార్. ఓ షిట్, ఓకేలే, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా? వాళ్ళు అన్ని రకాలుగా గాలిస్తున్నామని చెప్పారు సార్, కానీ వాళ్ళకి ఎక్కడా కూడా ఎలాంటి క్రూర మృగం జాడ దొరకలేదంట. సరేలే నువ్వు వెళ్ళిక. ఓకే సార్ అని సెల్యూట్ చేసి వెళ్ళిపోయాడు శేఖర్. ఇదేంటి ఎన్ని రకాలుగా ఈ కేసుని సాల్వ్ చేయాలని చూస్తున్నా ఇంకా ఇంకా పజిల్లానే కనిపిస్తుంది, అసలు ఇదేమైనా మృగం పనా లేక ఒకవేళ మనుషులే ఇలా చేస్తున్నారా అని డౌట్ పడతాడు ఏసీపీ చరణ్. అప్పుడే లోపలికి వచ్చిన సిబిఐ ఆఫీసర్ రామ్ చరణ్ మాటలు విని, ఒకవేళ మనుషులే చేస్తున్నారనుకున్నా దానివల్ల వాళ్ళకేంట్రా లాభం, ఒకవేళ ఎవడో సైకో అయినా కూడా మనకి సింగిల్ ప్రూఫ్ కూడా దొరకడం లేదు, ఎలా చేద్దాం అనుకుంటున్నావు మరి అడిగాడు రామ్.
రే రామ్, నువ్వెప్పుడొచ్చావురా? రా కూర్చో. నాకే మెంట్లెక్కి నీకే ఫోన్ చేద్దాం అనుకున్నా, ఇంతలో నువ్వే వచ్చేసావు. దేవుడా, the great ACP Charan గారు నా హెల్ప్ కోసం నన్ను పిలవడమా? నీ ట్రాక్ రికార్డ్ ఏంటో నీకు తెలీదారా? ఎంత ట్రాక్ ఉంటే ఏం లాభంలే కానీ ఈ కేసును మాత్రం ఎలా డీల్ చేయాలో అర్థం కావట్లేదురా. అందుకే నీతో పాటు వర్క్ చేద్దామని పిలిపించుకుందాం అనుకున్నా. సరే, మళ్ళీ ఒకసారి ఇద్దరం కలిసి టోటల్గా ఎంక్వైరీ చేద్దాం లేరా, ఏమైనా దొరకచ్చు ఆధారాలు. నువ్వు మాత్రం గివప్ ఇవ్వకు. ఛాన్సే లేదురా, ఖచ్చితంగా ఇవి కనుక్కునేంత వరకు ఈ కేసును మాత్రం వదిలిపెట్టేదే లేదు. నాకు తెలుసురా నువ్వెంత పట్టుదలతో పట్టుకుంటావో. ఏదైనా నీ చేతిలో పడితే ఖచ్చితంగా ఆ కేసు సాల్వ్ అవుతుందనేసి హయ్యర్ ఆఫీషియల్స్ నీకు కూడా ఇస్తారు ఇలాంటి క్లిష్టమైన కేసులు. ఓకేలే, కానీ ఇంతకీ శైలు ఎలా ఉంది? శైలు పేరు వినగానే చరణ్ ఫేస్లో చిరునవ్వు వికసిస్తుంది. అబ్బో, ఇదంతా సిగ్గే రే, చాలేరా, ఇంకా మార్నింగే మావే ఫోన్ చేసి చెప్పారు అని నిన్న శైలుకి జరిగిందంతా చెప్తాడు చరణ్ షాక్తో. అవునా, అయినా నువ్వు తన కార్కి ట్రాక్ పెట్టావు కదరా. పెట్టాను కానీ నైట్ ఎందుకో పని చేయలేదు అది. ప్రస్తుతానికైతే తనకేం ప్రాబ్లం లేదు, తనకి కావాలనే మందు తాగించాలని చూశారు. ఎవర్రా అది? వాళ్ళు ప్రస్తుతం జైల్లో ఉన్నారు ఇప్పుడు. ఇంత స్పీడా? లేకపోతే నా మరదల్ని ఇలా చేయాలని చూస్తారా రాస్కెల్స్, అలాంటి వాళ్ళకి ఇలానే బుద్ధి చెప్పాలే అంటాడు చరణ్. సరేలే కానీ ఇంతకీ నీ లవ్ మ్యాటర్ తనకి ఎప్పుడు చెప్తావు? ఏం లవ్వో ఏమో, చిన్నప్పటి నుంచి తన్నే చూస్తూ పెరిగాను, ప్రాణం అయిపోయింది నాకు. కానీ అది మాత్రం నన్ను వాళ్ళ అన్నతో పాటే చూస్తుంది. తనని తన అభిప్రాయాన్ని ఎలా మార్చుకోవాలో నాకు అర్థం కావట్లేదురా. నువ్వేం బాధపడకలేరా, తనేమీ చిన్నపిల్ల కాదు కదా, నీ ప్రేమ తను ఫీల్ అయితే ఖచ్చితంగా తనే అర్థం చేసుకుంటుందిలే. అంటూ పేపర్ వెయిట్ తిప్పుతూ, ఇంతకీ నీ సంగతి ఏమైంది? కొత్తగా పెళ్ళైంది, కొన్ని రోజులు ఎంజాయ్ చేయకుండా అప్పుడే డ్యూటీకి రాకపోతే ఏమి? అలా ఏం లేదురా, కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లం, అందుకే రావాల్సి వచ్చింది అంటాడు రామ్. స్టాఫ్ రూమ్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటాడు సిద్ధు. ఉన్నపాటుగా మళ్ళీ అదే నొప్పి. దేవుడా, ఇది మళ్ళీ వచ్చిందేంటి అని గుండె మీద చేయి వేసుకొని తలెత్తి చూస్తాడు. అంతే, తనకి అతి దగ్గరగా నిల్చుని ఉంటుంది శైలు. మిస్ శైలజ, మీరు ఎప్పుడొచ్చారు అంటూ గుండె మీద చేయి పెట్టుకొని అలానే ఉంటాడు. మీరు చెప్పారు కదా సార్ లీజర్ పీరియడ్ ఉంటే రమ్మని, అందుకే వచ్చాను. ఓ ఓకే ఓకే, అలా కూర్చోండి ఒక 5 minutes. Okay sir అంటూ తను ఎదురుగా కూర్చుంటుంది శైలు. తను అటు వెళ్ళగానే ఇక్కడ సిద్ధు నార్మల్ అవుతాడు. అప్పుడే సిద్ధుకి అనుమానం వస్తుంది. మార్నింగ్ తనకి ఎప్పుడెప్పుడు నొప్పి వచ్చింది, ఎలా పోయింది అంతా కళ్ళు ముందు మెదులుతుంటే డౌట్గా దిక్కులు చూస్తున్న శైలు వైపు చూస్తాడు. కొంప తీసి అది తన దగ్గరే ఉందా, అందుకే తన దగ్గరైన ప్రతిసారి నాకు ఇలా పెయిన్ వస్తుందా అని అది ఎలా తెలుసుకోవాలో అర్థం కాక చూస్తూ ఉంటాడు సిద్ధు. అప్పుడే తన వైపు చూస్తుంది శైలు. ఇద్దరు ఒక్క క్షణం అలా ఒకరినొకరు చూస్తూ ఉండిపోతారు కొంచెం సేపటికి. సార్ ఏమైంది అని అడుగుతుంది శైలు. నథింగ్ నథింగ్, నాకు టుమారో లోపు ఫస్ట్ ఇయర్ స్ట్రెంత్ ఎంతో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ నాకు సబ్మిట్ చేయండి. హా షూర్ సార్.
ఇక మీరు వెళ్ళొచ్చు, ఇంకా ఏమైనా కావాలంటే మీకు ఇన్ఫామ్ చేస్తాను. ఓకే సార్ అని చెప్పి వెళ్ళిపోతుంది శైలు. వెళ్తున్న తన వైపు చూస్తూ, అదేంటి నేను ఇలా అయిపోతున్నాను, తన కళ్ళ ద్వారా నా వస్తువు ఎక్కడుందో కనుక్కుందామంటే ఆ కళ్ళలోకి చూస్తూ అసలు విషయమే మర్చిపోయానేంటి అనుకుని తల విదుల్చుకొని, ఫస్ట్ అసలు నాకు కావాల్సింది తన దగ్గర ఉందో లేదో కనుక్కోవాలి అనుకుంటూ తన బ్రేస్లెట్ వైపు చూస్తాడు. ఇదేంటి నా వస్తువు నా దగ్గర ఉంటే ఇది మెరుస్తుంది కదా, ఈ విషయం ఎలా మర్చిపోయాను? తను నా దగ్గరగా ఉన్నప్పుడు నొప్పి అయితే వస్తుంది కానీ ఒక్కసారి కూడా కన్ఫర్మేషన్ చేసుకోవాలంటే బ్రేస్లెట్ని కూడా చూడాలి, ఇంకోసారి కనిపించినప్పుడు ఖచ్చితంగా కనుక్కోవాలి అనుకుంటూ తన పనిలో పడిపోతాడు సిద్ధు. ఈవినింగ్ లోపు సిద్ధు అడిగిన ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేస్తుంది శైలు. అది ఇచ్చేద్దామని స్టాఫ్ రూమ్కి వెళ్తే అక్కడ సిద్ధు కనిపించడు. అక్కడే ఉన్న ప్యూన్ని అడిగితే సార్ ఇందాకే వెళ్ళిపోయారమ్మా అని చెప్పడంతో ఇంకేం చేయలేక ఇంటికి స్టార్ట్ అవుతుంది. ఇంటికి వెళ్తూ హాస్పిటల్ దగ్గర ఆగుతుంది. నైట్ తనని ట్రీట్ చేసిన డాక్టర్ దగ్గరకు వెళ్ళి డాక్టర్ అని పిలిస్తే పక్కనే ఉన్న నర్సులు దేవుడా ఈ పిల్ల మళ్ళీ వచ్చిందా అని తల కొట్టుకుంటారు. మరి మన పాప నార్మల్ టార్చర్ చూపించిందా వాళ్ళకి పాపం. వాళ్ళని కోపంగా చూస్తూ మీరేం మరీ అంత బాధపడక్కర్లేదులే, నేను త్వరగానే వెళ్ళిపోతాను అని డాక్టర్ని పిలుస్తుంది. ఆ డాక్టర్ నవ్వుకొని, చెప్పమ్మా, అది మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి. ఓహో అలాగేమా, నా క్యాబిన్లో వెయిట్ చేయి, నేను వస్తాను. అక్కడున్న నర్సులందరినీ కోపంగా కొరకొరా చూస్తూ వెళ్ళి డాక్టర్ క్యాబిన్లో కూర్చుంటుంది శైలు. వామ్మో ఏంటి సార్ ఆ పిల్ల మళ్ళీ వచ్చింది, ఇప్పుడెవరు తలకాయ తింటుందో ఏమో. వాళ్ళ మాటలకి అతను చిన్నగా నవ్వుకొని, నేను చూస్తాలే, మీరు వెళ్ళి మీ పని చూసుకోండి అంటూ క్యాబిన్కి వెళ్ళాడు డాక్టర్. చెప్పమ్మా, ఏమైనా ప్రాబ్లమా? అలాంటిది ఏం లేదు సార్, నైట్ నా పరిస్థితి ఎలా ఉండేదో ఒకసారి కనుక్కుందామనేసి వచ్చాను. అర్థం కాక what you mean అని అడుగుతాడు డాక్టర్. I mean నాకు దెబ్బలు ఎలా తగిలాయి అంటే నార్మల్గా తగిలాయా లేకపోతే చాలా ఘోరంగా తగిలాయా అనేసి అడుగుదామని వచ్చాను. తాను ఎందుకు ఇంత వింతగా అడుగుతుందో అర్థం కాక తన తల వైపు చూసి షాక్తో, అదేంటమ్మా నిన్నంతలా తలకి రక్తం వచ్చింది కదా, ఇప్పుడేంటి అసలు దెబ్బ తగిలినట్టే కనిపించట్లేదు? అదే నాకు అర్థం కాకనే కదా డాక్టర్ మీ దగ్గరకు వచ్చింది. నేను ఇంటికి వెళ్ళాక నా దెబ్బలు చూసుకుంటే ఎక్కడా కూడా నాకు దెబ్బ తగిలిన సూచనలు కనిపించలేదు. అందుకే నాకు అసలు నిజంగా తగిలాయో లేదో అన్న డౌట్ తోటి క్లారిఫికేషన్ కోసం మీ దగ్గరకు వచ్చాను. మైండ్ అంతా గందరగోళంతో ఏం అర్థం కాక చూస్తున్నాడు డాక్టర్. నైట్ నీ కండిషన్ అయితే చాలా సీరియస్గా ఉందమ్మా, ఊపిరి కూడా ఆగిపోయి కొట్టుకుంది. అతను తీసుకొచ్చే టైంకి ఊపిరి బాగానే తీసుకుంటున్నావు కానీ బ్లడ్ లాస్ చాలా అవడం వల్ల స్పృహ కోల్పోయావు. గాయాలు కూడా చర్మంకి కోసుకుపోయి చాలా లోతుగా దిగాయి. మేజర్ అయితే తలకే తగిలింది కానీ ఇప్పుడేమో ఏం కనిపించట్లేదు. నాకు ఇదేమీ అర్థం కావట్లేదు. మీ దగ్గరకు వస్తే మీరన్నా క్లారిఫికేషన్ ఇస్తారనుకుంటే మీరు కూడా క్వశ్చన్ మార్క్ వేస్తారేంటి అంకుల్ అంటూ క్యూట్గా అంటుంటే నవ్వుకొని, నన్ను అడిగితే నేనేం చెప్పగలనమ్మా, ఏదో మిరాకిలే జరిగింది అని ఏదో డౌట్తో ఒకసారి నీ చేయి ముందుకు చాపమ్మా అంటాడు. దేనికో అర్థం కాక చూస్తుంటే ఒకసారి చాపు చెప్తా అంటాడు. సరే అని చేయి ముందుకు చాపుతుంది.
అతని పక్కనే ఉన్న కత్తి తీసుకొని ఆమె చేతి మీద కోసేస్తాడు. అమ్మా అంటూ అరుస్తూ కోపంగా డాక్టర్ వైపు చూస్తుంది. చేయి తెగి రక్తం కింద కారుతూ ఉంటుంది. డాక్టర్ వైపుగానే చూస్తున్న శైలు అతని ఎక్స్ప్రెషన్ చూసి భయం భయంగా తన చెయ్యి వైపు చూసుకుంటుంది. అక్కడ ఏ గాయం కానీ ఒక రక్తపు బొట్టు కానీ తనకి కనిపించదు. అంతే, షాక్తో అలానే చూస్తూ కంగారుగా డాక్టర్ డాక్టర్ ఏంటిది అని అడుగుతుంది. అక్కడ జరుగుతుంది నిజమో కాదో అర్థం కాక ఎక్కడో లోకంలో ఉన్న డాక్టర్ శైలు గట్టిగా పిలవగానే ఈ లోకంలోకి వచ్చి, అమ్మా రాత్రి నీకు యాక్సిడెంట్ జరిగిన తర్వాత ఏమైందనేది నీకేమైనా గుర్తుందా? అంటే అతను నిన్ను హాస్పిటల్కి ఎలా తీసుకొచ్చాడు, ఎలా దొరికావు నువ్వు అనేది ఏమైనా గుర్తుందా? ఎంతగానో ట్రై చేస్తుంది, కానీ ఏమీ కూడా గుర్తు రావడం లేదు శైలుకి. లేదు డాక్టర్, ఏమీ గుర్తు రావడం లేదు. ఇదేదో చాలా మిస్టరీలా ఉందమ్మా, ప్రస్తుతానికైతే నీకు ఎలాంటి ఆపద లేదు. అసలు ఇది ఎందుకు ఇలా అవుతుంది అనేది నేను మా హయ్యర్ ఆఫీసర్స్ తోటి మాట్లాడి చెప్తాను. నువ్వు దీని గురించి ఎక్కువగా ఆలోచించకు అండ్ ఎవరికీ కూడా చెప్పకు, ఎందుకంటే ఎవరు నమ్మరు. ఇలా సెల్ఫ్గా హీల్ అయిపోయేది చూస్తే ఎవరికైనా గుండె ఆగిపోతుంది. అలాగే అంకుల్ అని అదే ఆలోచనతోటి ఇంటికి బయలుదేరుతుంది శైలు. ఇదేంటి, నేనేమైనా కొంపదీసి మాన్స్టర్నా ఏంటి, నాకెందుకు ఇలా దెబ్బ తగిలితే వెంటనే హీల్ అయిపోతుంది ఆటోమేటిక్గా అని తల పట్టుకొని ఆ అని గట్టిగా అరిచి, ఫస్ట్ ఇంటికి వెళ్ళాక స్ట్రాంగ్గా కాఫీ తాగాలి, లేకపోతే తల బద్దలైపోలా ఉంది అనుకుంటూ ఇంటికి చేరుతుంది. ఇంటికి రాగానే సోఫాలో కాలు మీద కాలేసుకుని దిట్టంగా కూర్చుని ఉంటాడు మనోజ్. అవే పిచ్చి ఆలోచనలతో లోపలికి వెళ్తూ మనోజ్ని గమనించలేదు శైలు. ఏంటి మేడం ఇక్కడ ఒక చెట్టంత మనిషి కూర్చున్నాడు అన్నది కూడా కనిపించట్లేదా నీకు అన్న మాటలు విని తిరిగి చూసి అన్నయ్య అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అక్కడే ఆగు అన్నట్టు చెయ్యి అడ్డు పెడతాడు. అది చూసి అయోమయంగా బాధగా ఏమీ అర్థం కానట్టు అక్కడే ఆగిపోయి చూస్తుంది. దగ్గరికి వచ్చి కోపంగా, ఒక్క 2 రోజులు దగ్గర లేకపోతే నీకు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తావా అని చెయ్యి పైకి లేపుతాడు కొట్టడానికి. అన్ననెప్పుడు అంత కోపంలో చూడని శైలు నిజంగా కొట్టేస్తాడేమో అని గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. అది చూసి నవ్వుకొని చెయ్యి పైకెత్తిన వాడు మెల్లగా తన చెంప మీద తట్టి, పిచ్చిదానా నిన్ను కొడతానని అనుకున్నావనే అని అనగానే మెల్లిగా కళ్ళు తెరిచి అన్నయ్య అంటూ హగ్ చేసుకుంటుంది. బాధతో, ఏంట్రా ఒక 2 రోజులు లేకపోతే ఇంత ప్రాణాల మీదకి తెచ్చుకుంటావా అని చాలా బాధగా అంటాడు. సారీ అన్నయ్య, ఇంకెప్పుడు ఇలా చేయను, I'm really sorry అని చెవులు పట్టుకుంటుంది. పిచ్చిదానా నీకేమైనా అయితే మేమేమైపోవాలి, ఇక చాలే ఆపు, ఇంకెప్పుడు ఇలా చేయకు సరేనా అంటూ తన కోసం తెచ్చిన చైన్ని తన మెడలో వేస్తాడు. అది చూసి మెరిసే కళ్ళతో thank you అన్నయ్య, thank you so much. అయినా నీకెలా తెలుసు ఇది నేను తీసుకోవాలనుకుంటున్నానని? నేను చాలా రోజులుగా అన్ని చోట్ల వెతుకుతున్నాను, ఎక్కడ దొరకట్లేదు. Thank you అన్నయ్య అని హగ్ చేసుకుంటుంది. నీ అన్ననే నేను, నీ మనసులో ఏముందో నేను ఆ మాత్రం కనుక్కోలేనా ఏంటి? అబ్బో ఈ అన్నా చెల్లెల అనురాగం చూడలేకపోతున్నాను అత్త అన్న చరణ్ వైపు చూస్తారో అక్కడే ఉన్న అందరూ. హే చరణ్ నువ్వెప్పుడు వచ్చావురా అంటుంది రాధ.
శైలునే ప్రేమగా చూస్తూ ఇప్పుడే వచ్చానత్తా అంటాడు. ఎలా ఉన్నారు బావగారు, వెళ్ళిన పని సక్సెస్ అయిందా అని చరణ్ అడిగితే చరణ్ దగ్గరికి వెళ్ళి చరణ్ భుజం మీద మోచేయి పెట్టి, సక్సెస్ అయిందనా అక్కడికి వెళ్ళింది ఎవరనుకున్నావు, the great Shailaja Varma వల్ల అన్నయ్య మనోజ్ వర్మ. ఒట్టి సక్సెస్ అనే అంటావేంటి బావా, సూపర్గా సక్సెస్ఫుల్ అయి ఉంటుంది. ఏమన్నయ్య? నా బంగారు చెల్లి చెప్పాక అది తప్పు ఎలా అవుతుందిరా, వండర్ఫుల్గా సక్సెస్ అయింది. అండ్ మన మోడల్స్ టాప్లో ఉన్నారు కూడా. శైలు అంత దగ్గరగా ఉండేసరికి నోట మాట రావట్లేదు చరణ్కి. తనని అలానే చూస్తూ ఉంటాడు. సరే సరే, ఇక మీ మాటలు చాలించి డిన్నర్కి వస్తారా, లేట్ అయింది ఇప్పటికే. శైలు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో. ఓకే మమ్మీ అని వెళ్ళిపోతుంది. వెళ్తున్న తన వైపే చూస్తూ ఉండిపోతాడు చరణ్. అది గమనించిన మనోజ్, ఏం రోయ్ ఇంకెన్నాళ్ళు ఈ చూపులు? ఏం చేయమంటారు బావగారు, మీ చెల్లి కరుణించట్లేదు మరి. దాని ప్రేమ సాధించడం అంత ఈజీ కాదు, కష్టపడు, ఏదైనా కష్టపడ్డ తర్వాతే సుఖంగా ఉంటుంది. తనకి ఇష్టం లేకపోతే మాత్రం నేను కూడా తనని ఫోర్స్ చేయను. నువ్వే ఎలా తన ప్రేమను గెలుచుకుంటావో నీ ఇష్టం. నిన్ను చిన్నప్పటి నుంచి చూస్తున్నా చరణ్, నువ్వెంత మంచోడువో, పనిలో ఎంత డీసెంట్గా ఉంటావో నాకు తెలుసు. కాబట్టే నీకు ఈ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాను. సరేనా, జాగ్రత్తగా హ్యాండిల్ చేయి. తను మాత్రం ఏదైనా ఇబ్బంది పడినా బాధపడినా నేను చూడలేను, ముందే చెప్తున్నా చూడు. అది బాధపడితే నేనే ఉండలేనులే బావా, నాకే మనసు పిండేసినట్టు ఉంటుంది. అందుకే తన మీద కొండంత ప్రేమ ఉన్నా తనతో నార్మల్గానే ఉంటున్నా. తనని బాధ పెట్టడం ఇష్టం లేక. మీరు ఎలాంటి టెన్షన్స్ ఏం పెట్టుకోకండి, తనకి ఇష్టమైతేనే నేను పెళ్లి చేసుకుంటాను, లేకపోతే తనని అస్సలు ఫోర్స్ చేయను. నీ గురించి తెలుసులే చరణ్ నాకు, పద వెళ్దాం అని ఇద్దరు డిన్నర్కి వెళ్తారు. డిన్నర్ చేస్తూ, అదేంటి నాకేమో ఏ విషయమైనా అన్నయ్యతో బావతో చెప్పుకోకపోతే మనసు అస్సలు ఊరుకోదు. డాక్టర్ అంకులేమో ఎవరితో చెప్పొద్దు అన్నాడు, ఏం చేయాలి ఇప్పుడు అని ఆలోచిస్తూ అలానే తింటూ ఉంటే అది చూసిన చరణ్, ఏంటి మరదలు పిల్ల తినకుండా ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? చరణ్ సడన్గా అలా పిలిచేసరికి, ఏంటి బావా కొత్తగా అలా పిలిచావు? చిన్నగా నవ్వుకొని, ఏమి మరదలువే కదా, ఏమైతుంది అలా పిలిస్తే? అలా అని కాదు, ఫస్ట్ టైం అలా పిలిచేసరికి కొంచెం కొత్తగా అనిపించిందిలే అని డిన్నర్ చేస్తూ ఉంటుంది శైలు. ఇంతలో చరణ్కి కానిస్టేబుల్ నుంచి కాల్ రావడంతో పక్కకి వెళ్తాడు. హలో హలో సార్, సేమ్ అలాగనే ఇందాక ఒక పిల్లి గాయాలతో చూశారంట సార్ మన టీం. ఆ చుట్టుపక్కలంతా వెతికారు కానీ ఎవరి జాడా దొరకలేదంట, అందుకే వెంటనే మీకు ఇన్ఫామ్ చేద్దామని కాల్ చేశాను అన్నాడు కానిస్టేబుల్. ఓ అలాగే, ఓకే, నేను ఒక 10 మినిట్స్లో ఉంటాను అక్కడ. ఏమైంది చరణ్ అని అడుగుతాడు కిరణ్. అదే మావయ్య, జంతు హత్యల మీద కేసు నడుస్తుంది కదా, దాని మీదనే ఇంకొక కేసు వచ్చిందంట, దానికే ఫోన్ చేశారు. అది వింటున్న శైలుకి ఒక్కసారిగా పొలమారుతుంది. అరే చిన్నగా తినరా అంటూ తల మీద తడుతూ నీళ్లు తాగిస్తాడు చరణ్. ఏమైందిరా, ఎందుకలా సడన్గా అడుగుతాడు మనోజ్.
ఏమో అన్నయ్య, సడన్గా పొలిమారింది. అవును బావా, ఆ కేసు నువ్వే హ్యాండిల్ చేస్తున్నావా? అవునరా, నేనే చేస్తున్నా. ఏ ఎందుకు అలాగ అడిగావు? ఆహా అదేం లేదు, మార్నింగ్ గీతు చెప్పింది జంతు హత్యల గురించి. ఇంత దారుణంగా అసలు ఎలా జరుగుతున్నాయో అర్థం కావట్లేదు నాకు. అయినా జంతువుల్ని చంపడం ఇదేంటి, నాకు అర్థం కావట్లేదు చరణ్ అంటాడు మనోజ్. అదే నాకు అర్థం కావట్లేదు బాబా, ఎన్నో కేసుల్ని ఈజీగా సాల్వ్ చేసిన నాకే పెద్ద పజిల్ లెక్క ఉండిపోయింది ఇది. ఖచ్చితంగా ఎలాగైనా ఈ కేసుని సాల్వ్ చేసి క్లోజ్ చేయాలి. ఎలాగైనా చేసి చూపిస్తాను బావా. చరణ్ చేయి పట్టుకొని, నీ గురించి మాకు అందరికీ తెలుసులే బావా, ఖచ్చితంగా సాల్వ్ చేస్తావు, నీలో ధైర్యం ఉంది, అది నాకు తెలుసుగా అంటుంది శైలు. తన చెయ్యి మీద చెయ్యేసి తన తల నిమురుతూ thank you బంగారం అని చెప్పి, నేను త్వరగా వచ్చేస్తాను, మీరు తినేసి రెస్ట్ తీసుకోండి మావయ్య అని చెప్పి వెళ్ళిపోతాడు చరణ్. అయ్యో విషయం చెప్దామంటే బావేమో ఇలా వెళ్ళిపోయాడు. సరేలే ఎలాగో వచ్చేసరికి నైట్ అవుతుంది, అంతలోపు మమ్మీ డాడీ కూడా పడుకుంటారు, అప్పుడు అన్నయ్యతోటి బావతోటి ఈజీగా మాట్లాడొచ్చు అనుకొని గబగబా డిన్నర్ చేసేసి తన రూమ్కి వెళ్ళిపోతుంది శైలు. చిన్నప్పుడు యాక్సిడెంట్లో చరణ్ వాళ్ళ అమ్మ నాన్నలు చనిపోతే తనని చేరదేసి వీళ్ళతోనే పెంచుకుంటున్నారు రాధాకిరణ్లు. చిన్నప్పటి నుంచి వీళ్ళందరూ కలిసే పెరిగారు, అందుకే అంత క్లోజ్ వీళ్ళ ముగ్గురు. ఎవరికీ ఎలాంటి కోపాలు ద్వేషాలు లేకుండా సంతోషంగా ఉంటున్నారు. రాధా సొంత అన్న కొడుకే చరణ్. పడుకున్నాడే గాని నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతున్నాడు సిద్ధు. తనకి కావాల్సింది ఎక్కడుందో దొరుకుతుందో లేదో అన్న ఆలోచనలు చంపేస్తుంటే ఆ పిచ్చి ఆలోచనలు తట్టుకోలేక గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. అలా కళ్ళు మూసుకోగానే ఒక్కసారిగా నవ్వుతూ తన కళ్ళు ముందు మెదులుతుంది శైలు రూపం. అలా చూస్తూ ఉండిపోతాడు సిద్ధు. గట్టిగా కళ్ళు తెరిచి, ఇదేంటి సడన్గా ఈ అమ్మాయి ఎందుకు నా మైండ్లోకి వస్తుంది, నాకు తనకి ఏదో కనెక్షన్ ఉన్నట్టే అనిపిస్తుంది, కానీ ఏంటో అర్థం అవ్వట్లేదు. నా మనసు కానీ నా బ్రెయిన్ కానీ నాకేమైనా సిగ్నల్ ఇస్తుందా అని ఆ అంటూ గట్టిగా అరిచి రేపు ఎలాగైనా కనుక్కోవాలి అనుకొని నిద్ర రాకపోయినా బలవంతంగా కళ్ళు మూసుకుంటాడు. అటువైపు శైలుకి అదే పరిస్థితి. ఎందుకని ఈరోజు సార్ స్టాఫ్ రూమ్లో అలా చూశారు అనే విషయమే ఆలోచిస్తూ కూర్చుంటుంది. ఇంతలో ఎవరో డోర్ కొట్టడం చూసి డోర్ ఓపెన్ చేస్తుంది. హా బావా వచ్చేసావా, రా లోపలికి. ఏంటోయ్ ఇంత నైట్ మెసేజ్ పెట్టి మరీ పిలిచావు, ఏంటి మ్యాటర్ అని కళ్ళెగరేస్తాడు. ఆగు బావా చెప్తా అని డోర్ వైపు చూస్తుంటే ఎవరొస్తున్నారేంటి? అది అన్నయ్య కోసం చూస్తున్నాను. హా ఏదో జరిగిందన్నమాట, అందుకే ఇద్దరిని రమ్మన్నావు కదా, హిహిహి అని తన వైపు తిరిగి, నా గురించి మీ ఇద్దరికి బాగా తెలుసు కదా, నేను ఎప్పుడు ఏం చేస్తాను అని. నవ్వుకొని, నీ గురించి మాకు కాకపోతే ఇంకెవరికి తెలుస్తుందే. ఇంతలో మనోజ్ రావడంతో, ఏంటి ఇంత నైట్ బావ మరదలేవో గుసగుసలాడుకుంటున్నారు? అటు తిరిగి, అన్నయ్య వచ్చేసావా నువ్వు, ఫస్ట్ లోపలికి రా అని మనోజ్ని లోపలికి పిలిచి అటు ఇటు చూసి, ఎవరూ లేరనుకొని కన్ఫర్మ్ చేసుకుని డోర్ వేసేస్తుంది. ఏమ్రా ఏమైంది, ఎందుకు అంత కంగారు పడుతున్నావు అని అడుగుతాడు మనోజ్. నువ్వు ఇలా రా అన్నయ్య అని మనోజ్ని చరణ్ని బెడ్ మీద కూర్చోబెడుతుంది. వాళ్ళు ఎదురుగా టీపాయ్ మీద కూర్చొని తన గాయాల గురించి, ఈరోజు డాక్టర్ దగ్గరికి వెళ్ళిన దాని గురించి, నిన్న దెబ్బ తగిలిన దాని గురించి మొత్తం విడమర్చి చెప్తుంది. ఎంతో శ్రద్ధగా వింటున్న ఇద్దరు ఒక్కసారిగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని గట్టిగా నవ్వేస్తారు. దానికి కోపం వచ్చి, ఏంటన్నయ్య నేను ఇంత సీరియస్గా చెప్తుంటే మీకు నవ్వొస్తుందా? నవ్వు కాకపోతే ఇంకేంట్రా, యాక్సిడెంట్లో పొరపాటున బ్రెయిన్ ఎక్కడో తగిలింటుందిలే, అందుకే నీకు అలా హెల్యూసినేషన్ కనిపిస్తుంది అంటాడు చరణ్. లేదు బావా, నేను నిజమే చెప్తున్నా. శైలు ఇంక చాలు, ఇంత నైట్ పిలిచింది ఇలాంటి జోక్స్ చెప్పడానికా? ఇందాక చెప్పుంటే అమ్మ వాళ్ళు కూడా నవ్వేవాళ్ళు కదా అంటాడు మనోజ్. శైలుకి కోపం ఎక్కువైపోయి పక్కనే ఉన్న కత్తి తీసుకుంటుంది. అది చూసిన ఇద్దరు ఒకేసారి, హే ఏంటిది పిచ్చి పట్టిందా నీకు ఏమన్నా? ఫస్ట్ కత్తిని పక్కన పెట్టు. లేదు బావా, మీరు నేను చెప్పేది నమ్మడం లేదు కదా, మీకు ప్రాక్టికల్గా చేసి చూపిస్తా, అప్పుడన్నా నమ్ముతారేమో అని కోసుకోవడానికి కత్తిని చేతి మీద పెట్టుకుంటుంది. మనోజ్కి కోపం వచ్చి శైలు ఇంక చాలు అని గట్టిగా అరుస్తూ దగ్గరకు వస్తుంటే చేత్తోనే అక్కడే ఆగన్నయ్య అని గట్టిగా అరవంగానే ఆగిపోతాడు మనోజ్. ప్లీజ్ అన్నయ్య ఒకసారి నేను చెప్పేది విను అని బాధగా అంటుంటే ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని తను మరీ ఇంత ఖచ్చితంగా చెప్తుంటే ఏదో ఉంది అని సైలెంట్గా ఉంటారు. ఎంతో ధైర్యంగా తీసుకుంది కానీ కోసుకోవాలంటే తన వల్ల కావట్లేదు. భయంగా ఉన్న అన్నయ్య బావ ఇద్దరూ తన మాటలు నమ్మట్లేదన్న కోపంతో లెఫ్ట్ హ్యాండ్ అరచేతిలో కత్తితో ఒక్కసారిగా కోసుకుంటుంది. అది కట్ అయిపోయి రక్తం వస్తూ ఉంటుంది. హే పిచ్చిదానా, చెప్తే విన్నావా చూడు రక్తం ఎలా వస్తుందో అన్న మాట పూర్తి కాకముందే వాళ్ళ నోట మాట రాదు. అది ఎలా కట్ అయిందో అలానే బ్లడ్ అంతా లోపలికి వెళ్ళిపోతూ కట్ అయిన ప్లేస్ అంతా చిన్నగా క్యూర్ అయిపోతూ హీల్ అయిపోతుంది. చూస్తే మొత్తం నార్మల్ అయిపోయి ముందుగా ఎలా ఉందో అలానే అయిపోతుంది చెయ్యి. ఇలా జరగడం చాలాసార్లు అయినా చూడటం ఇదే మొదటిసారి అవ్వడంతో రెప్ప కూడా ఆర్పకుండా అలానే చూస్తూ ఉంటుంది శైలు. మిగతా ఇద్దరిది కూడా అదే పొజిషన్. కొంచెం సేపటికి తేరుకొని చూడండి చెప్తే మీరేం వినలేదు అంటూ బాధగా మూతి ముడుచుకుంటుంది. ఇద్దరికీ ఏం మాట్లాడాలో తెలియక ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఏంట్రా ఇది, ఏదో మాన్స్టర్ లెక్కుంది అంటాడు మనోజ్. అన్నయ్య నేను మాన్స్టర్నా అంటుంది బొంగుమూతి పెట్టుకొని. చరణ్ శైలు దగ్గరకు వచ్చి కాదులే నువ్వు మా బుల్లి రాక్షస్వి అంటాడు. బావా అంటూ ఏడుపు అందుకుంటుంటే ఏ ఏడవకలే ఇలా రా అంటూ తనను మంచం మీద కూర్చోబెట్టి చెరో పక్క కూర్చుంటారు మనోజ్ అండ్ చరణ్. ఇద్దరూ తన వైపు తిరిగి ఇది ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కావట్లేదురా, నువ్వు దీని గురించి ఏం మనసులో పెట్టుకోకు, నేను డాక్టర్స్తో మాట్లాడి కనుక్కుంటాలే అంటాడు మనోజ్. నువ్వు అదే పనిగా దీని గురించి ఆలోచించి మనసేం పాడు చేసుకోకు సరేనా, వెళ్ళి రెస్ట్ తీసుకోపో అంటాడు చరణ్. అని ఇద్దరికి గుడ్ నైట్ చెప్పి తను పడుకుండిపోతుంది. ఏమై ఉంటుంది గైస్, మీకేమైనా అర్థమైందా? ఏమైనా అర్థమైతే మాకు కామెంట్స్లో చెప్పేయండి. అదన్నమాట ఈరోజు ఎపిసోడ్. ఎలా ఉంది? బాగుంది అని కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియోకి సెలవు. ఇట్లు మీ Sowjanya Pathiwada. Thanks for watching. Bye.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా వీడియోస్ని లైక్ చేసి డైలీ నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి.